సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇంకొంచెం దాని గురించి అంటే ఆ కేసు గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఈరోజు నేను ఇక్కడ ఆ డాక్టర్కి ఎవరిపైన అయితే ఈ అఘాయిత్యం జరిగిందో ఆ డాక్టర్ ఇంటి దగ్గరకు వచ్చిన, నేను అభయ ఇంటి దగ్గరకు వచ్చిన. వాళ్ళ ఇల్లు చూపిస్తాను నేను. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడియడానికి ట్రై చేస్తా. అట్ the same time నేను ఆల్రెడీ ఇందాక లోపలికి పోయి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి ట్రై చేసిన. సో వాళ్ళు పొద్దున్న నుంచి కంటిన్యూస్గా మీడియా వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల పొద్దున్న నుంచి తినలేదట. సో తిన్న తర్వాత టైం ఇస్తాం, తప్పకుండా మాట్లాడతాము, మీరు all the way from south వచ్చారు కదా మా కోసం అని చెప్పేసి వాళ్ళు గుర్తించిండ్రు. కాబట్టి నేను కూడా కొంచెం ఆగి తర్వాత వాళ్ళని మాట్లాడిద్దాం, వాళ్ళు తిన్న తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత అని చెప్పేసి నేను ఫస్ట్ మీకు ఇల్లు చూపిద్దాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో ఇందులో ఏంది అని అంటే ఇది ఏదైతే హాస్పిటల్ ఉందో, ఏజికర్ హాస్పిటల్ ఉందో, ఆ హాస్పిటల్ కాలేజ్ నుంచి వెళ్ళి ఇది కరెక్ట్గా ఒక గంట తొవ్వలు ఉందన్నమాట. 1 hour 45 minutes నుంచి 1 hour time పడుతుంది ఆడికెళ్ళి ఇడికి రావడంతో. సో ఇక్కడ వాళ్ళ ఇల్లు ఉంది, ఇదే వాళ్ళ ఇల్లు. సో బయట ఆ అభయాది పేరుతో సహా ఏదైతే ప్లేట్ ఉంటుందో, నేమ్ ప్లేట్ ఉంటుందో, ఆ నేమ్ ప్లేట్ కూడా ఉంది. డాక్టర్ తన పేరు అండ్ కింద MD respiratory medicine అని చెప్పేసి. సో రెస్పిరేటరీ మెడిసిన్లో ఆమె మాస్టర్స్ చేయడం కూడా జరిగింది అన్న విషయం ఇది చూసి మనం తెలుసుకోవచ్చు. సో ఇదే వాళ్ళ ఇల్లు చూడండి, మంచి ఇల్లు, మంచి ఫ్యామిలీ. చూస్తే కూడా అర్థమవుతుంది మనకంటే ఇల్లు చూడంగానే మనం కొన్ని చెప్పొచ్చు. లైక్ ఎట్లా అంటే వీళ్ళు ఉండే వాతావరణం ఎలాంటిది, ఇల్లు ఎలాంటిది. సో మంచి middle class well settled family ఎట్లయితే ఉంటుందో, higher middle class, middle class family, అలాంటి ఫ్యామిలీ. ఇందాక వాళ్ళ ఆంటీ, తల్లి, తండ్రి వీళ్ళందరూ గుర్తుని కూడా నేను పర్సనల్గా మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు చాలా చాలా నారాజులా, చాలా చాలా బాధలా, అసలు ఇంతమంది ఇంటికి వచ్చి మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితిలా, అయోమయంలా. అంటే ఒక కూతుర్ని కోల్పోయిన తల్లి తండ్రి యొక్క బాధ ఎంత ఘోరమో, ఎంత గోసనో మనందరికీ తెలిసిందే. సో ఆ బాధ కళ్ళ నిండా ముఖం నిండా కనిపించింది. చాలా బాధ అనిపించింది వాళ్ళని చూస్తే. అందుకోసమే పర్లేదు, ఎంతసేపు అయినా పర్లేదు, నేను వెయిట్ చేస్తా, మీరు తినేసి రండి, మీరు తినండి, మీరు తినడమే ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళని ఇప్పుడు లోపలికి పంపించడం జరిగింది. ఇది వాళ్ళ ఏరియా మొత్తం కాలనీ లాగుంది అనమాట. ఈ లోపలంతా కూడా మెయిన్ రోడ్ మీద నుంచి జస్ట్ ఇట్లా ఒక 2 అడుగులు లోపలుంది. ఇక్కడ కూడా పోలీసులు కాపలాలు ఉన్నారు. ఇద్దరు పోలీసులు షిఫ్ట్లు ఉన్నారు. ఇప్పుడే ఇద్దరు పోలీసులు షిఫ్ట్ మారి ఇంకో ఇద్దరు పోలీసులు వచ్చి ఇక్కడ డ్యూటీ చేయడం జరుగుతుంది. మీడియా వాళ్ళు కూడా మేము వచ్చినప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. సో చాలా మంది మీడియా వాళ్ళు, పోలీసులు రెగ్యులర్ గా ఇక్కడ బందోబస్తు చేయడం జరుగుతుంది. అండ్ ఈ పక్కనోళ్ళు వీళ్ళతోనే ఎవరితోనన్నా అమ్మాయికి ఫ్రెండ్షిప్ ఉందా, మరి ఆమె ఎట్లా మాట్లాడేది, ఎట్లుండేది, ఆమె బిహేవియర్ ఎట్లుండేది, ఎలాంటి వ్యక్తి అన్న విషయాన్ని కొంచెం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఎందుకంటే ముఖ్యంగా బెంగాల్ ఏంది అని అంటే వీళ్ళందరూ కూడా బిజినెస్లు చేసుకునేటోళ్ళైనా లేకపోతే ఏ కొలువు చేసేటోళ్ళైనా కూడా వీళ్ళల్లో ఒక సిస్టమ్ ఉందంట బెంగాలీస్కి. ఏంది అని అంటే మధ్యాహ్నం లైక్ 1 గంట, 1:30 నుంచి వెళ్ళి సాయంత్రం 4, 4:30 గంటల వరకు మంచిగా తినేసి పడుకొని లేచి తర్వాత మళ్ళీ బ్యాక్ టు the pavilion లాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారంట. సో ఈ టైం వాళ్ళకి అందరికీ రెస్టింగ్ టైం అనమాట. అందుకోసమే అసలు ఎవ్వరు బయట కనబడతలేరు. ఇక్కడ ఇంకొక విషయం ఏంది అని అంటే అమ్మాయిని డాక్టర్ని చదివించనీకి తల్లిదండ్రులు ఎంత కష్టపడతారో మాటలలో చెప్పాల్సిన విషయమే కాదు, మనందరికీ తెలుసు, రైట్? నిజంగా చెప్పాలంటే ఇప్పుడు చూడండి, తారా డ్రెస్సెస్ అని చెప్పి ఇక్కడ బోర్డు ఉంది, అది ఎవరిదో ఆ పేరు కూడా ఉంది. సో ఆ పేరు చూస్తే కూడా వాళ్ళ నాన్నది పేరు చెప్పడానికి లేదు కాబట్టి అఫీషియల్లీ నేను చెప్తలేను. అక్కడ వాళ్ళ నాన్న పేరు ఉంది, అది వాళ్ళ నాన్న పేరే అని చెప్పడానికి నా దగ్గర ఉన్న ఆధారం ఏంటంటే ఇంటి పేరు సేమ్ ఉంది, వాళ్ళ ఇంటి పైన ఆ బోర్డు అతికేసి ఉంది. అంతేకాకుండా ముందు ఒక మడి ఉంది వీళ్ళకి, అంటే ఒక షాప్ ఉంది. ఈ షాపు డ్రెస్సెస్, తారా డ్రెస్సెస్ అనే షాప్ అన్నమాట. సో ఈ షాపు నడుపుకుంటా పిల్లని చదివించి ఒక గొప్ప డాక్టర్ అయితే చూసి సంతోషపడాలనుకున్న తల్లిదండ్రులకి ఆ పిల్ల కష్టపడి 31 ఏండ్ల వరకు, అంటే she's 31 years old, 31 years old వరకు ఇంటర్ చదివి తర్వాత ఎంబీబీఎస్ తీసుకొని ఎంబీబీఎస్ 5 years చేసి దాని తర్వాత దాంట్లో పీజీ చేసి ఇవన్నీ చేసి ఇప్పుడు ట్రైనీగా, ఒక ట్రైనీ డాక్టర్గా అక్కడ ఆ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న సమయంలో, అంటే ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు అంటే ఇంకో సెమిస్టర్లా ఇంకొక 6 నెలల్లో ఆమె ఏదైతే ట్రైనీ ఉందో ఆ ట్రైనీ పని అయిపోయి వేరే దగ్గర జాబ్ ఎత్తుకొని వెళ్ళిపోయే పిల్ల. అలాంటి పిల్ల పైన అఘాయిత్యం జరిగితే తల్లిదండ్రుల కలలు, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ గోస అసలు చెప్పవసం అయితే లేదు. ఒకసారి ఆలోచించండి ఎంత దారుణంగా ఆమెను ఎంత బ్రూటల్గా ఇది చేయడం జరిగింది అనేది. కాబట్టి చాలా చాలా బాధ అనిపించింది చూస్తే కూడా. సో వాళ్ళతో మాట్లాడినది, వాళ్ళ పేరెంట్స్తో కానీ వాళ్ళ ఆంటీతో కానీ మాట్లాడిన వీడియోని నేను ఇంకొక దాంట్లో మళ్ళీ అంటే నెక్స్ట్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా ఎక్స్క్లూజివ్గా మన కోసం, అంటే మన తెలుగు వాళ్ళ కోసం నేను మన సుమన్ టీవీ చేసిన ప్రయత్నంలో భాగంగా ఇక్కడ వరకు నన్ను పంపి మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్స్క్లూజివ్గా ఇవ్వడానికే నేను కోల్కతాకు వచ్చిన. కాబట్టి ఫాలో అవుతూనే ఉండండి సుమన్ టీవీ.